25కి 25 ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి.
నీకు 25కి 25 వచ్చేయాలి, 175కి 175 వచ్చేయాలి. ప్రతిపక్షం ఉండకూడదు, ప్రశ్నించేవాడు ఉండకూడదు. నువ్వు అమ్మిందే మందు, నువ్వు ఇచ్చిందే పథకం, నువ్వు వేసిందే రోడ్డు, నువ్వు ఇచ్చినప్పుడే జీతం. 25 ఎంపీ ఇవ్వలేదు, కనీసం 21 ఇచ్చారు. ఏం చేసావు? కేంద్ర ప్రభుత్వం మెడలు వంచడం అటుంచి నువ్వు మోడీ కాళ్ళకి వంగి వంగి దండాలు పెట్టావు. ప్రత్యేక హోదా లేదు, పోలవరానికి నిధులు లేవు, అమరావతికి ఇచ్చిన నిధులు పక్కదారి పట్టించావు. విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఏం చేసుకుంటారో చేసుకోండి మీ ఇష్టం అన్నావు. రైల్వే జోన్ తో పని లేదన్నావు. వాళ్ళు పార్లమెంటులో ఏ బిల్లు ప్రవేశపెట్టినా నీ ఎంపీలతో అనుకూలంగా ఓట్లేయించావు. నీ అవినీతి కేసులు, నీ బాబాయ్ హత్య కేసు ముందుకెళ్లకుండా ఢిల్లీ వెళ్లి సీక్రెట్ మీటింగులు పెట్టి మోకరిల్లి తిరిగి వచ్చేసేవాడు. ఇంకా నీ ఎంపీలైతే గోరంట్ల మాధవ్ న్యూడ్ కాల్స్, ఇంకో ఎంపీ రఘురామకృష్ణరాజుని పార్లమెంటు లాబీలో బూతులు తిట్టి ఇలా పిచ్చ ఫేమస్ అయిపోయారు.